నారాయణ గారు ఇల్లు కట్టేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టేస్తాడు ఎన్ని ఎకరాలు చంద్రబాబు నాయుడు ఉంది ఐదు ఎకరాలు ఇదేమో తాడేపల్లి పాలేసన్నారు మరి ఎట్టా ఉంటుంది చూద్దాం ఇది కొట్టేస్తున్నారు మరి మన డిప్యూటీ సీఎం గారు పెద్ద గోడలు అక్కడ అధికారం ఇంత లేచిపోతాయి ప్లాట్లు మాత్రం ఎవరు రైతులు తాము పండించుకున్నటువంటి భూములు పండించుకుంటున్నటువంటి భూములు ఎకరం రెండు ఎకరాలు ఇస్తే రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామని చెప్పి మోసం చేయటం కదా పది సంవత్సరాలు నాకు ఇవ్వలేదే నువ్వు ఆలోచించుకో నీకే ఒక ఎకరం భూమి ఇచ్చావనుకో రిటర్నబుల్ ప్లాట్ ఇంతవరకు ఇవ్వలేదు అనుకో ఎంత బాధపడతాడు వాడి జీవితం ఏం కావాలి సరే ఏదో యాభై ఎకరం వంద ఎకరం నాలంటే వాడు కొనుక్కునిస్తే అది వేరే విషయం ఇన్సైడర్ ట్రేడింగ్ చేసుకుని ఇచ్చారుగా కొంటం ఇవ్వటం అది అక్కడెక్కడో ముందన్నారు తర్వాత చూసి ఇక్కడ ఇక్కడ పెట్టారు ఈ లోపల కొనుక్కున్నారు కొనుక్కునేవాళ్ళు మన ఈనాడు వారు వాళ్ళు వీళ్ళు శుభ్రంగా కొనుక్కున్నారు అవన్నీ చేశారు ఇవన్నీ పచ్చి మోసం దగా అమరావతి దాన్ని ఒక అంతులేని కథగా చేసి అమరావతి రైతులందరినీ సర్వనాశనం చేసి కాంట్రాక్టర్లని చంద్రబాబు నాయుడు గారు మంత్రులు బాగుపడే కార్యక్రమం తప్ప రైతుల్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిమగ్నమై ఉన్నారు రైతులంటే అందరు రైతుల సంగతి దేవుడేరు అందరు రైతులు ఎట్టాకు సర్వనాశనం చేస్తున్నాడు ధాన్యప రైతు పత్తి రైతు మిచ్చ రైతు శనగ రైతు అందరూ అలో లక్షణమని ఉన్నారు అమరావతిలో భూ భూములు ఇచ్చిన రైతులు కూడా అలో లక్షణాన్ని ఏడ్చేటటువంటి పరిస్థితికి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఏదో రైతుని ఒప్పించి తీసుకుంటాం ఒప్పిస్తావో మెప్పిస్తావో బెదిరిస్తావో నీ కళ్ళన్నీ మాకు తెలుసు కదా ఇంతకు ముందు కూడా అట కదా బెదిరించి తీసుకున్నాం పాప మాళ్ళు గచ్చి అందరిలోకి ఇచ్చారు నా పాక్కడిచ్చాడు ఈ పక్క ఇచ్చాడు ఈ పోతే మర్యాద ఉండదు ఇచ్చారు ఇచ్చి లెబోది పోగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఇప్పుడు ఆయనే వచ్చాడుగా అరే జగన్మోహన్ రెడ్డి గారు టైంలో ఉన్నత రేటుకోలేదేమో నాకు అర్థం కాలేదు అమరావతిలో పూలింగ్ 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 దేశమంతా పూలింగ్ జనంతా పూలింగేనా ఇది చాలా దుర్మార్గం పచ్చి దగ పచ్చి మోసం